కోర్టులో ఒకసారి అడిగి మీ దగ్గరికి వస్తాను. మయూర్ రెడ్డి గారు, ఈరోజు మీరు స్టే తేగలిగారు. అభిషేక్ సింఘ్వి లాంటి సుప్రీంకోర్టు అడ్వకేట్ వచ్చి వాదించినా కూడా దీనిలో విజయం మీకే దక్కింది. ఏంటి, ఏ కారణం ఏంటి ఈ స్టే రావడానికి ప్రధానంగా దోహదపడ్డ అంశాలు ఏంటి, ఎలా స్టే తెచ్చారంటే ఏం చెప్తారు?
అంటే డజంట్ మ్యాటర్ ఎవరు వచ్చిండ్రు ఎవరు పోయిండ్రు, that's not important. Constitution ఏమంటుందో అది ఒకటే అంటుంది. There's only one opinion on the constitution and that has been upheld. Supreme Court అన్నది ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఓవర్టేక్ చేయరాదని. ఇప్పుడు స్టేట్ ఏమో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసుడు వలన కోర్టు దాని మీద స్టే ఇచ్చింది, stay of all further proceedings, అంతే.
అంటే దేని మీద స్టే వచ్చిందంటే ఏం చెప్తారు? స్టే జీవో నెంబర్ నైన్ పై ఇచ్చింది, కానీ గ్రౌండ్ గ్రౌండ్ ఏంటి, పెయిన్ గ్రౌండ్ ఏంటి స్టేకి?
సో సుప్రీం స్టే గ్రౌండ్ ఏంటంటే సుప్రీంకోర్టు ఎన్నో జడ్జ్మెంట్స్లో, కృష్ణమూర్తి నుంచి అన్ని జడ్జ్మెంట్స్లో లోకల్ బాడీ ఎలక్షన్స్లో fifty percent reservation, vertical reservation S C S T బీసీలకు క్రాస్ చేయరాదని అన్నారు. The same thing మేము ఇప్పుడు కోర్టులో చెప్పాము. That has the court దాన్ని అప్రిషియేట్ చేసి స్టే ఇచ్చారు ఫర్ the time being.
అంటే మయూర్ రెడ్డి గారు ఇక్కడ ఒక పాయింట్ ఉంది, సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్ అమెండ్మెంట్లు ఏదైతే ఉందో అందులో రాష్ట్ర ప్రభుత్వాలకే రిజర్వేషన్లు పెంచుకునే హక్కు ఇచ్చారు అని ఒకటి. రెండోది మీరు చెప్తున్నట్టే nineteen ninety two Mandal commission అప్పుడు జడ్జిమెంట్లో కొన్ని కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అనేది కూడా ఒక క్లాజ్ ఉంది కదా.
అవును, చెయ్యొచ్చు, కానీ క్యాప్ ఉన్నది దాని మీద, వర్టికల్ క్యాప్ ఉంది, లిమిట్ ఉంది ఫిఫ్టీ పర్సెంట్.
ఓకే,
ఆ ఫిఫ్టీ పర్సెంట్ లిమిట్ ఓన్లీ ఎస్టీలకు, అది కూడా షెడ్యూల్డ్ ఏరియాస్కి ఇందిరాస్వాని జడ్జ్మెంట్ ప్రకారము చేయొచ్చు. వేరే సిచ్యువేషన్స్లో ఓబీసీలకు ఆర్ బీసీలకు కూడా చేయరాదని సుప్రీంకోర్టు అన్నది. అదే ఈరోజు హైకోర్టు దాన్ని అప్రిషియేట్ చేసి స్టే ఇచ్చారు.
అంటే తమిళనాడులో అరవై తొమ్మిది శాతం ఉంది కాబట్టి ఇక్కడ కూడా వచ్చే అవకాశం ఉంది అని ఒక చర్చ జరిగింది కొద్దిగా.
అంటే తమిళనాడు సిచ్యువేషన్ డిఫరెంట్ అండి. తమిళనాడుది ఒక లెజిస్లేషన్, అది అది నైన్త్ షెడ్యూల్లో పెట్టారు. నైన్త్ షెడ్యూల్ ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో judicial review లేదు, కానీ దాని మీద కూడా సుప్రీంకోర్టులో కేసు ఉంది. అవును అవును.
రైట్, మయూర్ రెడ్డి గారు, అంటే ఇంత తెలిసి అందరికీ ఈ విషయం తెలుసు,
సో ఇది ఈ ఇది ఇది ఓన్లీ జీ
యాభై శాతం క్యాప్ అనేది ఉంది, అమలు కావు, యాభై శాతం దాటితే కోర్టులు కొట్టేసే అవకాశం ఉందని తెలిసి కూడా ఎందుకు ప్రయత్నం చేసినట్టు ఆర్డినెన్స్ ఇచ్చారు, బిల్లు పెట్టారు, జీవో ఇచ్చారు, ఇదంతా ఎందుకు జరిగింది అనుకుంటున్నారు మీరు ఒక అడ్వకేట్గా?
ఇది ఇది దాని గురించి నాకు చెప్పరాదండి. నేను నేను ఓన్లీ అడ్వకేట్ని.
Right right final question final question ఇప్పుడు what next అంటే ఏం చెప్తారు? నాలుగు వారాల గడువు విధించారు, అంటే ఇప్పుడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోయే అవకాశం ఉంటుందా, లేకుంటే ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది, ఆల్రెడీ నామినేషన్లు కూడా వేశారు, అది ఆగిపోయినట్టేనా?
అది ఇప్పుడు ఇప్పుడైతే అన్నీ ఆగిపోయినాయి.
ఓకే.
ఇప్పుడు స్టేట్ సుప్ స్టేట్ సుప్రీంకోర్టుకి వెళ్తుందా వెళ్ళదా, అది మీరు స్టేట్ని అడగాలి.
ఓకే.
That we can't.
అంటే ఆప్షన్ అయితే ఉంది, సుప్రీంకోర్టుకు వెళ్ళే ఆప్షన్ ఉంది, నాలుగు వారాల తర్వాత మళ్ళీ రివిజన్ పిటిషన్ వేసే అవకాశం ఉంది, అంతే కదా? రెండే ఆప్షన్స్.
అంతే అండి. Everybody can go to Supreme Court.
Right.
సుప్రీంకోర్టుకి వెళ్ళనీకి ఎవరికి అబ్జెక్షన్ లేదు. సుప్రీంకోర్టు అప్పుడు పోయినాక ఏం చేస్తుందో అది important.
Right, thank you, thank you Mayur Reddy గారు, thank you.